Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఒక అద్భుతమైన ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే, లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై రెండు వరకు కూడా చూస్తే అక్కడ ఒక వృద్ధాప్యంలో ఉన్న ఒక ఆయన ఉన్నారు. ఆయన పేరు సుమెయోను. ఆయన యొక్క క్యారెక్టర్ ఎలాంటిది అంటే, ఆయన నీతిమంతుడు, భక్తిపరుడు. ఇంకా గొప్ప విషయం ఏంటి అంటే, ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టుచున్నవారు, ఇశ్రాయేలు ప్రజల కొరకు విమోచన కనిపెడుతూ ఉన్నది ఒక వృద్ధాప్యంలో ఉన్న ఒక స్త్రీ. ఇక కడువృద్ధుడైన సుమెయోను గారు ఇక్కడ ఆయన ఏంటి అంటే ఇశ్రాయేలీయుల యొక్క ఆదరణ కొరకు కనిపెడుతూ ఉన్నారు. పరిశుద్ధాత్మ ఆయన మీద ఉన్నది. నీతిమంతుడు, భక్తిపరుడు, ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేవారు, పరిశుద్ధాత్ముడు ఆయన మీద ఉన్నట్లుగా మనం వాక్యము తెలియచేయబడుతూ ఉంది. అయితే ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టడం, అయితే ఒక గొప్ప ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే, అక్కడ యేసుక్రీస్తు ప్రభువారిని చూడకముందు నువ్వు మరణం అవ్వవని పరిశుద్ధాత్మ ఆయనకు బయలుపరిచింది. కాబట్టి ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువును దేవాలయంలోనికి తీసుకుని వచ్చారో, యొక్క ఆయన యొక్క ఆనందం ఇంత అంత కాదు. మామూలుగా ఎవరైనా అయితే ఓహో యేసు అయితే మెస్సీ పుట్టాడు, అయితే మెస్సీ పుట్టిన తర్వాత ఆయన వస్తే నేను చనిపోతానులే అన్నట్టుగా ఉంటారు. కానీ ఈ కడు వృద్ధుని యొక్క ఆనందం ఇంకా చెప్పలేమన్నమాట. ఆయన ఎప్పుడైతే దేవాలయంలోనికి యేసుక్రీస్తు ప్రభు వారిని తీసుకుని వచ్చారో తల్లిదండ్రులు వెంటనే ఆయన చేతుల్లోనికి ఎత్తుకుని ఆ పసిబాలుణ్ణి యేసును ఆయన ఎంతగానో దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఆయన ఏమన్నారంటే, నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నన్ను నీవు తీసుకుని వెళతావు. నువ్వు నాకు వాగ్దానం ఇచ్చారు, పరిశుద్ధాత్మ ద్వారా నాకు తెలపబడిన విషయము మెస్సయ్యను, ఆ రక్షకుని నేను చూడకముందు నేను చనిపోను అని మీరు చెప్పిన మాట నాకెంతో ఆనందించింది. ఇప్పుడు నేను ఎంతో హ్యాపీగా మీరు నన్ను తీసుకుని వెళతారని చెప్పి చాలా సంతోషముతో యెహోవాను ఆయన స్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. ఆయన అంటా ఉన్నారు, అన్యజనులకు అక్కడ యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన ఎత్తుకుని చెప్తున్న మాట, అన్యజనులకు నిన్ను బయలుపరుచుటకు వెలుగుగాను నీ ప్రజలైన ఇశ్రాయేలులకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా చూచాను. యేసుక్రీస్తు ప్రభువును చూడడం, ఆయన యొక్క రక్షణ కన్నులారా చూచారంట. ఏంటి? యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి పుట్టడం, ఉద్భవించడం, ఆయన చేతుల్లో ఎత్తుకుని ఎంతో హ్యాపీగా, నాయన ఈసారి నీ మాట చొప్పున నన్ను నీ దాసునికి తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నావు. చాలా సంతోషముతో ఆయన మరణం గురించి సంతోషంతో ఉండి ఉన్నారు. ఆయన ఆదరణ కొరకు కనిపెడుతూ ఉన్నారు, ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఆ మందిరంలోనికి వచ్చారో సుమెయోను గారి యొక్క ఆనందం పట్టలేనంత సంతోషం ఆయనలో కలిగి ఉన్నది. వృద్ధాప్యములో దేవుని సన్నిధిలో గడుపుతూ ఆ ఇశ్రాయేలీల యొక్క ఆదరణ కొరకు కనిపెడుతూ ఉన్నారు. ఆయన ఎంతో నీతిమంతుడిగా, భక్తిపరుడుగా, మరి దేవుని పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తిగా, ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెడుతున్న వ్యక్తిగా ఆయన మనం చూస్తూ ఉన్నాం. ఈ కంచె అయ్యా ఆ కడవరి దినాల్లో, అంచె దినాల్లో, ఆయన రాకడ చాలా సమీపమై ఉన్న ఈ దినాలలో మనం ఎలా ఉంటూ ఉన్నాం? మనం నీతిమంతులుగా ఉండాలి. మన భక్తిని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. ఆయన యొక్క రాకడ కొరకు మనము ఎదురు చూచే వారిగా ఉండాలి. అంతేకాకుండా పరిశుద్ధాత్మతో నింపబడిన బిడ్డలుగా మనం ఉన్నప్పుడు మనం ఎంతగానో ఆయన రాకను బట్టి ఆయనను స్తుతించగలం. యేసుక్రీస్తు ప్రభువుని మనం కలుసుకోగలం. ఇక్కడ ఆయనకు చెప్పబడిన మాట ప్రకారంగా యేసుక్రీస్తును ఆయన చూచి ఉన్నారు. అలాగే ఆయన రాకడలో మనం ఆయనతో పాటు ఎత్తబడే అవకాశం మనకు కలుగుతూ ఉంది. సో అటు విధంగా ఎంచి దినాల్లో, కడవరి దినాల్లో సిద్ధపాటు కలిగిన వారిగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాక కొరకు, అంటే జన్మ కొరకు అనేక మంది కనిపెడుతూ ఉన్నారు. అది అయిపోయింది. ఇప్పుడు ఆయన రాకడ కొరకు కనిపెట్టి వారిగా ఉండాలి. ఈ క్రిస్మస్ దినాలలో సుమెయోను, వృద్ధాప్యంలో ఉన్న సుమెయోను యేసు ప్రభు వారి యొక్క రాక కొరకు కనిపెట్టి ఉన్నారు. ఆయన కళ్ళారా చూచి ఉన్నారు. ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నారు. అంటే భాగ్యం మనకు కూడా ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ ఆయనను చూచి ఆయన మధ్యాకాశానికి ఆయన చేత మనం ఆకర్షింపబడే విధంగా ఉండునట్లుగా ప్రభు కృప తోడయుండును గాక. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయనా.
సుమెయోను గారిని బట్టి నీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీతిమంతుడిగా, భక్తిపరుడిగా నైనా నీ యొక్క నీ బిడ్డల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడిగా, పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తిగా ఆయన ఎలాగైతే ఉండి ఉన్నారో ప్రభువా, మేము కూడా ఆ విధంగా ఉండునట్లు నీ కృపను మాకు దయచేయండి నాయన. సుమెయోను యేసుక్రీస్తు ప్రభువారిని దేవా చేతులతో ఎత్తుకుని మిమ్మల్ని ఎంతగానో స్తుతించి ఉన్నారు నాయన. అలాగే మీ రాకడ కొరకు మేము కూడా కనిపెడుతూ నాయనా నా తండ్రి మీ మాట చొప్పున మా జీవితాల్లో జరుగుటకు నా ప్రభువ మధ్యాకాశానికి నాయన మీ చేత ఆకర్షించబడుటకు నాయనా నీ కృపను మాకును అనుగ్రహించమని కోరుతూ సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.